హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు డైలీ హార్వెస్ట్లో భాగంగా చక్కగా మనం ఏం చేస్తాం, డైలీ ఫలానా హార్వెస్ట్ అని లేదు కదండి. ఆ రోజు గార్డెన్లో ఏవి కోయడానికి రెడీగా ఉన్నాయి, మరుసటి రోజుకి ఏం ఉంచేస్తే ముదిరిపోతాయి అని అలా ఎంచుకొని నేను గార్డెన్లో ఉన్న అన్ని రకాల కూరగాయలు హార్వెస్ట్ చేస్తాను కదా ప్రతిరోజును. అదే డైలీ హార్వెస్ట్. డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు ఇక్కడ బెండకాయలు రెడీ అయ్యాయండి. మొన్న కొంచెం కోసాను కదా, ఇంకా వేరే కుండీలో కూడా కొంచెం ఉన్నాయి, అవి కోసి ఇవి రెండు మూడు రోజులకి అయిన తర్వాత ఒకసారి కూర చేస్తానండి అని చెప్పాను కదా. అదేవిధంగా డైలీ హార్వెస్ట్ అంటే అదేనండి. మొత్తం గార్డెన్ అంతా తిరిగి ఆకుకూరలు కూరగాయలు ఏమేమి ఉన్నాయి అన్నీ హార్వెస్ట్ చేసేయడమే నా డైలీ హార్వెస్ట్. అయితే ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, అసలు గార్డెనింగ్ చేయలేని వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు కి ఒక విషయం నేనైతే చెప్పాలనుకుంటున్నాను. అంటే గార్డెనింగ్ చేయలేని వాళ్ళు అంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళు, సమయం లేని వాళ్ళు, ఉద్యోగాలు చేస్తూ తర్వాత ఇంట్లో చిన్నపిల్లలతో ఇలాగ రకరకాలుగా ఉంటారు కదా, వాళ్ళందరి గురించి నేను ఇలాగా నా డైలీ హార్వెస్ట్ చేస్తూనే నాకు తెలిసిన ఒక సలహా ఇద్దామని వీడియో చేస్తున్నానండి. నా హార్వెస్ట్ని మీరు గమనిస్తుండండి, ఎక్కడ నేను ఏమేమి హార్వెస్ట్ చేస్తున్నాను అవన్నీ కూడాను చక్కగా. అయితే చేయలేని వాళ్ళంటే వీళ్ళందరూ కదండి, జాబ్ చేస్తున్న వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, టైం లేని వాళ్ళు, వాళ్ళందరూ కదా. అయితే వాళ్ళు సాయంత్రం పూట మరి మైండ్ రిలాక్స్ అవ్వడానికి కొంచెం పెద్ద వయసు వాళ్ళు కూడా మొక్కల్లో తిరిగితే చాలా చాలా ఆనందంగా ఉంటుందండి. అటువంటి వాళ్ళు గార్డెనింగ్ ఎలా చేస్తారు అనేసి అంటే చెయ్యాలండి. కొంత ఎంతో కొంత మీకు సండే హాలిడే అవ్వచ్చు, తర్వాత మిగతా రోజులు ఎప్పుడు సెలవు రావచ్చు. అలాంటప్పుడు ఒక రెండు రెండు కుండీలు ఒకేసారి పెద్ద గార్డెన్ మీరు అడ్జస్ట్ చేయక్కర్లేదు, చేయలేరు కూడాను. చక్కగా మీకు ప్లేస్ ఉన్న దగ్గర చిన్న చిన్న డబ్బాలతో కుండీలతో కొత్తగా స్టార్ట్ చెయ్యండి. స్టార్ట్ చేస్తేనే మీకు దానిలోని ఆనందం తెలుస్తుంది అనమాట. ఆనందం తెలుస్తుంది, ఇంకా మీరు టైంని కేటాయించడానికి ప్రయత్నం చేస్తారు. నేను చేయలేను, నాకు టైం లేదు, నేను ఈ వయసులో చేయలేను అనుకున్న వాళ్ళందరూ కూడాను ఎంతో కొంత చేయడానికి ప్రయత్నం ముందు సంకల్ప బలం గొప్పది అనమాట. ఇప్పటికీ నా ఛానల్లో మీరు చాలా వీడియోలు చూశారు. ఏంటంటే కొంచెం అన్నీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, అరవై రెండు సంవత్సరాలు, డెబ్బై రెండు సంవత్సరాలు, అలాగా నెక్స్ట్ ఎంప్లాయీస్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వీడియోస్ కూడా కొన్ని చూపించాను. అలాగే చిన్నపిల్లలు ఉన్న తల్లి కూడా చేస్తున్న గార్డెనింగ్ వీడియోలు చూపించాను. ఇలాగా మీరేంటంటే నేను అన్ని వీడియోస్ చూపించడం నా ఉద్దేశం ఏంటంటే ఇలా ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవ్వాలి, అందరూ కొంచెం ఇన్స్పైర్ అవుతూ గార్డెనింగ్ చేయాలి. నెక్స్ట్ ఫ్యూచరు ఎవరి ఫుడ్ వాళ్ళు గ్రో చేసుకుంటేనే మన హెల్త్లే కావచ్చు, మన ఆనందమే కావచ్చు, బాగుంటుంది. ఇది అందరికీ స్ప్రెడ్ అవ్వాలి అనే ఉద్దేశంతో, అంటే నేను గార్డెనింగ్ చేస్తున్నాను, నాకు బాగుంది, నా కుటుంబానికి బాగుంది, ఇది అందరికీ స్ప్రెడ్ అవ్వాలని ఉద్దేశంతో వాళ్ళందరి వీడియోస్ కూడా చూపిస్తున్నాను కదా. అలాగా వాళ్ళు వాళ్ళు ఎలా మరి వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారు? చిన్నపిల్లల తల్లులు అన్నాను, డెబ్బై రెండు సంవత్సరాల వాళ్ళు అన్నాను, పేషెంట్స్ అన్నాను కదా, పేషెంట్స్. నెక్స్ట్ ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చే ఎంప్లాయీస్ అన్నాను కదా, వాళ్ళు కూడాను వాళ్ళ వీడియోస్ కూడా చూపించాను. వాళ్ళకి ఎలా వీలవుతుందో, అది ఎలా చేయగలుగుతున్నారో వారి మాటల్లో వీడియోస్లో చాలా వాళ్ళు చెప్పారండి. కాబట్టి ఎప్పుడైనా మనం ఒక పని చేద్దాం అనుకుంటే దాని మీద అవగాహన పూర్తిగా వస్తే చాలా ఈజీ అయిపోతుందండి. అవగాహన ఎప్పుడు వస్తుంది? మనం చూ పుస్తకాలు చదివినప్పుడు, లేకపోతే ఎవరైనా చెప్పినప్పుడు, లేకపోతే వీడియోలు చూసినప్పుడు కదా వస్తుంది. నాకు కూడా అదే విధంగా అవగాహన కలిగింది. నాకు వీడియో యూట్యూబ్లో నేను ఈ గార్డెనింగ్ వీడియోస్ చూడడం వల్ల, నేను ఫస్ట్ నుంచి నేను రైతుని కాదు, గార్డెనింగ్ వీడియోస్ చూడడం వల్ల నాకు ఇంట్రెస్ట్ పెరిగి ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని అయితే నేను చెయ్యాలి చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశానండి. అందుకు మీరు ఒక్కసారి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చెయ్యలేని వాళ్ళు వాళ్ళు ఎలా ఏది ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళ సమయం ఏ విధంగా వెచ్చించి కొద్దిగా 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 రెండేసి కుండీలు టైం ఉన్నప్పుడల్లా రెండు రెండు కుండీలు సంవత్సరానికైనా సరే ఒక మంచి గార్డెన్ తయారు చేసుకోగలుగుతున్నారు. అలా టైం తీసుకోండి. మీరు ఎప్పటికైనా సరే టైం తీసుకొని రోజు వారానికి ఒక ఆదివారం పూట సెలవు, ఆదివారం ఒక రెండు కుండీలు పెడదాం, ఒక రెండు మొక్కలు పెడదాం అని మీరు నిర్ణయం తీసుకోండి. ఒక ఆదివారం సాయిల్ తెచ్చుకుందాం, ఒక ఒక ఆదివారం కొంచెం ఇంట్లో పాడైన టబ్స్ అన్నిటికీ వాటి కట్ చేసి కన్నాలు పెట్టి రెడీ చేసుకుందాం అని ఈ విధంగా మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి. అలా కొన్నాళ్ళకి మీరు కంపల్సరిగా రీచ్ అయిపోతారండి. రీచ్ అయ్యి మంచిగా మీరు ఒక మంచి గార్డెనర్ అవుతారు, అవ్వాలి కూడాను. చూస్తారు కదా ఇక్కడ మిర్చి నాకు ఇంట్లోకి నేను ఈ డైలీ నా వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, నేను ఇంట్లోకి ఏమీ కొనను. నేను ఒక ఈ రోజుకి నేను ఒక్క కూరగా బయట కొన్నది లేదు. నాకంటే టైం ఉంటుంది అనుకుంటున్నారు, టైం లేనప్పుడు కూడా నేను చేశానండి గార్డెనింగ్. ఇంకా అదంతా చెప్పాలంటే పెద్ద చరిత్ర అయిపోతుంది. అయితే ఇప్పుడు అసలు గార్డెనింగ్ స్టార్ట్ చేసిన, కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు అన్నాను కదా, అసలు చేయలేని వాళ్ళకైతే ఈ విషయం, కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు అన్నాను. ఇలాగ మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేసి ఆ క్రాప్ ఇప్పుడు ఈ వంకాయ ఇలా ఉంది, ఇది చక్కగా హార్వెస్ట్ ఆ ఒక్కటే మనకు అది డబ్బులు పెట్టి కేజీలు కేజీలు కొనుక్కోగలం. కానీ ఆ ఒక్క వంకాయని చూసినప్పుడు నేను పండించాను మన గార్డెన్లోది అని దాన్ని చూసినప్పుడు కలిగే ఆనందం మీ మనసు, మీ శరీరం, మీ తనువు కూడా పులకిస్తుందండి. ఆ ఆనందం కోసం కోసమే కదండి మనం అన్ని అన్ని రకాలుగా కష్టపడి బతుకుతున్నది, ఆహారం కోసం, ఆనందం కోసమే కదా. ఆహారము మన గార్డెన్లో వస్తూ ఆనందాన్ని ఇస్తూ శారీరకంగా మానసికంగా మన ఉల్లాసంగా ఉంచేదే గార్డెనింగ్ అండి. దాన్ని దాన్ని అందుకు ఏదో ఒక విధంగా ప్రతి ఒక్కరూ చెయ్యాలనేదే నా తపన. దా అందుకు నేను ప్రత్యేకంగా దాని గురించి ఈరోజు ఒక వీడియో చేయాలనుకున్నాను. అది డైరెక్ట్గా నిలబడి మాట్లాడడం కన్నా నేను నాకు ఇంట్లోకి ఈరోజు ఏమేమి కూరగాయలు ఉన్నాయని కోసుకుంటూ మాట్లాడదాం అనేసి నేను ఈరోజు నిశ్చయించుకున్నాను.
అయితే ఇంకా ఇంకో విషయం అదేనండి, ఇప్పుడు కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది మళ్ళీ వెనక్కి తగ్గిపోతున్నారండి. మేము ఇంతకుముందు గార్డెన్ స్టార్ట్ చేసామండి, ఇంకా చేయలేక వదిలేసామండి, అబ్బా అవన్నీ ఎవరు పడతారండి అని చాలామంది దగ్గర నేను విన్నాను నేను. అందుకు నాకు చాలా బాధేసింది. అసలు మీ ప్రాబ్లం ఏంటి అసలు చెప్పండి, మనకు గ్రూప్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. డైలీ మీరు ఏమి చేయొద్దు, ఆ గ్రూప్ని చూస్తూ ఉండండి. అందులో చేస్తున్న వాళ్ళు వాళ్ళ అనుభవాలు, వాళ్ళ హార్వెస్ట్లు, వాళ్ళ ఫొటోస్ గుడ్ మార్నింగ్లతో ఎంత యాంగ్జైటింగ్ ఆనందంగా పెడతారో అలా చూసినప్పుడు మీకు ఆనందం కలుగుద్దండి అని చెప్పాను. అలాగే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసి మానేసిన వాళ్ళు ఉంటే మాత్రం దయచేసి మానకండి. కొత్తలో కొంచెం మనకు అర్థం కాక ఏం చేయాలో తెలియక, ఆ మొక్క చనిపోతుంటే ఏం చేయాలో తెలియక అవన్నీ ఇబ్బందులు పడుతూ ఉంటాము. అలా మెయిన్ పెస్ట్ కంట్రోల్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఎక్కడంటే ఎక్కువ కూరగాయల విషయంలో అలా జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఆకుకూరలు, కొన్ని ornamental plants, oxygen plants start చేయండి. స్టార్ట్ చేసిన తరువాత వీడియోలు చూస్తూ ఉండండి. ఇలా చేస్తున్న వాళ్ళు ఇలా మన లైవ్లో ఇలాగ మా ప్రతిదీ నా వీడియో ప్రతిదీ లైవ్లోనే ఉంటుంది. ఒక మొక్క పెట్టినా, హార్వెస్ట్ చేసినా, ఏదైనా కూడా లైవ్లోనే చూపిస్తాను నేను. అలాగా చూడండి, చూసి అప్పుడు మీలో నూతన ఉత్సాహం మొదలవుతుందండి. ఇప్పుడు మీరే వద్దన్నా కూడా స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం వెనక్కి తగ్గకండి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడాను. కష్టం అంటే అదే పెస్ట్ కంట్రోలును, మొక్కలు చనిపోవడం అంట అనేసి చెప్పాను కదా, దానికైతే ఏమీ లేదండి. మొక్క చనిపోయినా మీరు అస్సలు బాధపడకండి, మరో మొక్క పెట్టి పెంచుతాను, నాకు ఎక్స్పీరియన్స్ కావాలి, ఇలాగే చనిపోతాయి తప్పదు, మామూలే, నేను కొత్త మొక్క పెట్టుకుంటాను అనేసి మాత్రమే అనుకోండి తప్ప నేను ఇంకా చెయ్యలేను అని మాత్రం అనుకోకండి. అలాగే పెస్ట్ కంట్రోల్ విషయానికి వస్తే అసలు నాకు సమస్యలాగా అనిపించదండి. చాలామంది పెస్ట్ కంట్రోల్ సమస్య, కూరగాయలు పండించలేము అంటారు, కానీ అస్సలు కాదండి. చూస్తున్నారు కదా నా గార్డెన్ అంతా కూడా ఎలాగుందో చక్క పచ్చగాను. ఎందుకు అనుకుంటున్నారు? మనం డైలీ చెక్ చేసుకుంటాను. ఇక్కడ పొడవాటి బీరకాయ మనం చూసారు కదా, చూడండి ఇప్పుడు ఎంత పొడవుగా పెరుగుతుందో. దీన్ని చూసినప్పుడు మనకు కలిగే ఆనందం ఎలా ఉంటుంది చెప్పండి. అది ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందంగా ఉన్నప్పుడు శరీరంలోని ఒక మార్పులు జరుగుతాయండి. అది పెద్దవాళ్ళు ఏమనేవారంటే, అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం అని ఒక కవి చెప్పారు మనకు ఒక సినిమా పాటలో. అవి అక్షర సత్యాలండి. ఈ రెండు బీరకాయలు నాకేదో జీవితంలో వరల్డ్ కప్ సాధించినంత ఆనందం. ఆ ఆనందంతో నాకు ఆరోగ్యం బాగుంటుంది అనమాట, బాగుంటుంది కూడాను. హెల్త్ ప్రాబ్లమ్స్ కొన్ని సాల్వ్ చేసుకోగలిగాను ఈ గార్డెనింగ్ వలన. అలాగా స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం వెనక్కి తగ్గకండి. సాయిల్ మిక్స్ చేయడం రాకపోతే దాని వీడియోస్ ఉన్నాయి, మొక్కలు చనిపోతూ ఉంటే దానికి రెమెడీ వీడియోస్ ఉన్నాయి.
అలాగే అసలు ఒక పెస్ట్ కంట్రోల్ చేయలేకపోతే రెమెడీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటనేసి అంటే ప్రతిదీ ఆన్లైన్లో కొనుక్కోవాలండి, మాకు తెచ్చుకోలేము. మొక్కలు మేడ మీద పెంచడం అంటే చిన్న విషయం కాదు, వాటికి పోషకాలు సరిపోవు. ఇప్పుడు రకరకాల చాలామంది వీడియోస్లో ఏంటంటే ఆ ప్యాకెట్లు, రెడీమేడ్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో తెచ్చుకొని ఇక ఇవి వాడాలి, ఇది సాయిల్ మిక్స్, ఆ సాయిల్ మిక్స్లో కలపాలి, ఇది కలపాలి, అది కలపాలి చాలా చూపిస్తున్నారు కదా. దానివల్ల కూడా చాలామంది అది ఆన్లైన్లోనే అవి బుక్ చేసుకొని తెచ్చుకొని ఆ డబ్బులు పెట్టలేక అవి బుక్ చేసుకోలేక చాలా కష్టపడుతున్నారు. అసలు ఏమీ వద్దండి, అటువంటి వాడకండి. మీరు మీకు అది కష్టము అనిపించిందంటే అది వాడకండి. మీ చుట్టుపక్కల దొరికే సాయిల్ని, మీ ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ని, మీరు వాడి వదిలేసిన కడుగు నీళ్ళు అవ్వచ్చు, ఇంట్లోని వేస్ట్ మెటీరియల్ ప్రతిదీ కూడా అనమాట. చూస్తున్నారు కదా, ఈ ప్రతి తొక్కలు మనం ఎలా ఫర్టిలైజర్ చేసుకుంటున్నాము, ప్రతి ఇంట్లో వేస్ట్ని కూడా మంచిగా ఒక సాంబార్ మిగిలిపోయిన దాన్ని వాటరింగ్ ఇచ్చుకుంటున్నాం. అలా ప్రతిదీ కూడా ఇంట్లో వాటితోనే చెయ్యండి. అసలు మీరు ఏం కొనకండి, ఏం చేయకండి. అలా చేస్తూ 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 మీరే మంచి అనుభవంలోకి వస్తారు. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు చెప్తున్నది. కష్టపడి డబ్బులు పెట్టి చేయలేని వాళ్ళు, ఫస్ట్ తర్వాత నెక్స్ట్ డబ్బులు పెట్టి అవన్నీ కొనుక్కోలేని వాళ్ళు, అవన్నీ కూడా జీరో బడ్జెట్లో గార్డెనింగ్ చేసుకోవడమే మన గా మన లక్ష్యం అనుకుంటూ దాన్ని ముందుకెళ్తూ మీరు చేస్తూ ఉండండి. చాలా చాలా బాగుంటుంది. ఈరోజు చూడు సాయంత్రం అయిపోయింది, ఇలాగ చక్కగా మబ్బులు ఇవన్నీ కూడాను. అయితే ఇక్కడ ప్రతి మొక్క కూడా ప్రతి మొక్క ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసుకుంటూ తీయాల్సినవి తీసేస్తూ వాటిలోనే పని చేస్తూ ఉంటే నాకు అసలు సమయం తెలియట్లేదు లేదండి. ఇప్పుడు ఇందులోకి వస్తాను, ఒక అరగంట చూసుకొని వెళ్ళిపోదామా అనుకుంటాను, రెండున్నర మూడు గంటలు అయిపోతుందండి. మళ్ళీ నాకు పని అయ్యేసరికి అన్నీ ఇలా కట్ చేస్తాను అని చూస్తాను. ఈవినింగ్ ఫుల్గా వాటరింగే మొక్కలకి, ఇంక ఏ పని పెట్టుకోను. ఎర్లీ మార్నింగే మొక్కల్లోకి నేను వచ్చి వాటికి కావాల్సింది ఏమైనా ఉందేమో చూసి చక్కగాను వాటికి హార్వెస్ట్లు చేసుకొని అది వెళ్తుంటాను. ఇదండి నా దినచర్య, ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, వెనక్కి తగ్గకండి. ఇక్కడ ఒక చిన్న పొట్టి పొట్లకాయ వచ్చింది, ఇది ఇంక ఇది మరి పెరిగేలాగా లేదు, ఎందుకనో ఏమైందో దానికి మరి తెలియదు. నైటు దోమలు వచ్చి కుట్టేస్తాయి కదా. నేను ప్రతిరోజు ఒక మొక్క గురించి, వాటి టిప్స్ గురించి, అవన్నిటి గురించి చెప్తున్నాను కదా. ఈ మొక్కను ఎలా పెంచాలి, మా గార్డెన్లో ఇది ఇలా చేసుకున్నాను, ఇవన్నీ నేను ఆ డైలీ. మరి ఈ రోజు కూడా నేను ఒక మొక్క గురించి చెప్పవచ్చు, కానీ మొక్క గురించి కాదు, ముందు అసలు మొక్కలు పెంచడానికే ముందు వెనక్కి వెళ్ళే వాళ్ళకి ముందుకు రావాలి మనకి. తర్వాత ఇవన్నీ ఆటోమేటిక్గా వాళ్ళకే వచ్చేస్తుంటాయి. నేను ఎలా నాకు ఎలా వచ్చిందో వాళ్ళకి అలా ఐడియాస్ వచ్చేస్తుంటాయి అని అనిపించి ఈ వీడియో చేయాలనిపించిందండి. ఈ వీడియో చేయడానికి కూడా నేను చాలా అనుభవాలు ఎదుర్కొన్నాను.
చాలామంది దగ్గర విన్నాను, అవన్నీ చాలా కష్టంతో కూడుకున్న పని అండి అని అనేసి మేము స్టా మేము బోల్డ్ స్టార్ట్ చేసామండి, వదిలేసామండి అని అంటున్న వాళ్ళకి ఈ వీడియో చూసి కొంతైనా ధైర్యం కలగాలని, వాళ్ళు మళ్ళీ ముందుకు రావాలని, గార్డెనింగ్ చేయాలనేది నా కోరిక అనమాట. అందుకే నేను తమ్నైల్లో నేను వివరంగా చెప్పాను. అసలు గార్డెనింగ్ చేయలేని వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ వీడియో చూడండి అనేసి ప్లీజ్ అండి. నేను ప్రతి ఒక్కరికి ప్రతిమాలి చెప్పే విషయం ఏంటనేసి అంటే, స్టార్ట్ చేసిన వాళ్ళు అసలు వదలకండి. మీకు ఎలా చేతనైతే అలా చేసేయండి. మీరు అసలు వాళ్ళ వీడియోలో అలా ఉంది అలాగే చెయ్యాలేమో, లేదంటే ఇది ఇలాగే ఉంది ఇలాగే చెయ్యాలేమో అనకండి. మొక్క పెంచడానికి అసలు ఎటువంటి ట్రైనింగ్ కానీ ఎటువంటి ఇది కానీ ఉండదండి. నేచర్తో మనం కనెక్ట్ అయ్యి నేచర్లోకి మనం వెళ్ళామంటే నేచరే మనకు అన్నీ నేర్పించేస్తుంది. అసలు అది బ్రహ్మ విద్య కదా. రైతు ఏం చదువుకున్నాడండి, ఏ బడికి వెళ్ళి పాఠాలు నేర్చుకుంటున్నాడు, ఎక్కడికి వెళ్ళి తను పంటలు పండిస్తున్నాడు, చక్కగా మట్టిని నమ్ముకుంటున్నాడు, నమ్మకంతో పని చేస్తున్నాడు. అలాగే అతనికి వస్తుందన్నమాట పంట. దానిలో మెలకువలు చేస్తున్న కొద్ది మెలకువలు నేర్చుకుంటున్నాడు, చక్కగాను అనుభవాన్ని పొందుతున్నాడు, ముందుకెళ్తున్నాడు. మనం కూడా అలాగే చేద్దామండి. ఓకేనా అండి? మీరు గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళందరూ కూడాను ఇదే విధంగా ఎంతో కొంత యూట్యూబ్ చేస్తున్న వాళ్ళు, యూట్యూబర్స్ కూడా చెప్పేది ఒకటేనండి. మీరు మన గార్డెన్స్లో ఏ ఏ ప్లాంట్ని ఎలా పెంచుకోవాలో రోజుకో మొక్క గురించి చెప్తాం. అలా అసలు ముందు మొక్కల్ని స్టార్ట్ చేయడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇవ్వండి, ముందు గార్డెనింగ్ స్టార్ట్ చేసే విధంగా ఉండండి అనేసి నేను చెప్తుంటాను. ఇదిగోండి, ఇది ఎల్లో పియర్ టమాటోస్. అలాగే ప్రతిరోజు రోజు ప్రతి మొక్కకి ఏదో ఒకటి మనం కోస్తూనే ఉంటాము. బుట్టలు బుట్టలుగా ఒకేసారి కొయ్యక్కర్లేదు. అలా కోద్దామనుకుంటే ఈలోగా ముందు ముందు పుట్టినవన్నీ పండిపోతుంటాయి, వెనక పుట్టినవన్నీ చిన్నవైపోతాయి. ఇది చూసారా, చెట్టు చిక్కుడు. చెట్టు చిక్కుడు సమ్మర్లో కూడా మనకు చిక్కుడుకాయలు వస్తున్నాయండి. సమ్మర్లో వింటర్లో అంత బుట్టలు బుట్టలు రాకపోయినా చక్కగా మనకి గుప్పిడేసి కాయలైనా వస్తున్నాయి. మంచి ప్రోటీన్ ఫుడ్ కదండి చిక్కుడు. ఈ సీజన్లో మనకు ఒక గుప్పుడు కాయలు వస్తే సరిపోదా అండి? సంక్రాంతి టైంలోనే ఎక్కువ తింటున్నాము, తర్వాత పూర్తిగా మానేస్తున్నాము. కానీ చెట్టు చిక్కుడు భగవంతుడు చూసారా మనకి మంచివన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేలాగా చెట్టు చిక్కుడు అనేసి అంటే పూర్వం చిక్కుడు అండి ఇది, పూర్వం దేశవాళి దేశవాళి చిక్కుడు ఇది. దీన్ని ఈ విధంగా మన గార్డెన్లో పెట్టుకుంటే ఒక గుప్పెడు కాయలైనా వస్తుంటాయండి. దానిలోనూ ఒక వంకాయ కూరలోనో దేనిలోనో కలిపి వండుకోవచ్చు, దొండకాయ కూరలోనో వంకాయ కూరలోనో కలిపి వండుకోవచ్చు. గుప్పడికాయలు ఏం సరిపోతాయని అనుకోకండి, కలగూరలు కూడా చాలా చాలా రుచిగా ఉంటాయన్నమాట. పూర్వం మరి పొలంలో ఏది దొరుకుతుంది కలగూర ఎక్కువ వండుకునేవారండి. అన్ని కూరగాయలు కలిపి ఒక కూరగా వండుకునేవారు. ఇప్పుడు మనకు అన్నీ కూడా విరివిగా దొరకడం వలన మనం ఈ విధంగా, అప్పుడు మార్కెటింగ్ లేదు కదండి, ఇప్పుడు మార్కెట్లో అన్ని రకాలు దొరకడం వల్ల మనం అన్నీ వండేసుకుంటున్నాం అనమాట. అన్ని రకాలు సపరేట్ సపరేట్గా స్పెషల్ స్పెషల్ రెసిపీస్తో చేసుకుంటున్నాము. పూర్వం వంటలు అయితే అలాగే ఉండేవాట, మా అమ్మగారు చెప్పేవారు అన్నీ కలిపి వండుకునేవారు అని అనేసి. అలాగే ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, ఇది ఒక ఇది ఒక పావు కేజీ దాకా రావచ్చు. వీటిని ఈరోజు కూర చేయనండి, మళ్ళీ రేపు ఉంచేస్తాను. ఉంచిస్తే రేపు రేపు మళ్ళీ ఒక పది కాయలు ఇరవై కాయలు వస్తాయి కదా, అలాగే అవి కలిపి చేసుకోవచ్చు. అలాగే మన కాకరకాయలు నాలుగు హార్వెస్ట్ చేశాను, ఈరోజు రెండు కోస్తున్నాను, ఇది అది కలిపి ఈరోజు కూర చేసుకోవచ్చు. అదేవిధంగా తప్ప ఇంక ఎటువంటి ప్లా ప్లానింగ్ అయితే నాకైతే ఏమి ఉండదండి, ఆ రోజు ఏదొస్తే అదే. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎప్పటికీ ఇంకా గార్డెన్ని వదలను, నాకు ఎంత చేతనైతే అంతే చేస్తాను అనుకోండి దయచేసి. అలాగే మనకు గార్డెన్ విజిట్కి మీరు దగ్గరలో ఉన్న గార్డెన్స్ విజిట్స్కి వెళ్తూ ఉండండి, వాళ్ళ అనుభవాలు తెలుసుకోండి, మీ అనుభవాలు వారితో పంచుకోండి. చాలా మంచి వాతావరణం మనకి వస్తుంది అనమాట, అంటే ఫ్రెండ్లీ నేచర్. అది కూడా కొన్ని వీడియోలు చేస్తున్నాను నేను వాళ్ళ గార్డెన్స్కి వెళ్ళి చూడడం వల్ల వాళ్ళు మన గార్డెన్కి కూడా చాలామంది డైలీ విజిటర్స్ ఉంటారు. ఈ మధ్య కొంచెం నాకు మా వారి హెల్త్ బాగాలేకపోయిన పరిస్థితి వల్ల కొంచెం తగ్గారు, నాకు డైలీ విజిటర్స్ కూడా ఉంటారు. అలాగే మీకు ఒక కొత్త ఆకుకూర చూపించబోతున్నానండి ఇప్పుడు. కొత్త ఆకుకూర అంటే ఏంటిది? కొత్తది కాదండి, పాతదే, మన పూర్వకాలం మరుగున పడిపోయింది, మరుగున పడిపోయింది. మళ్ళీ ఈరోజు కొత్త అని మనం పేరు పెట్టుకుంటున్నాం. ఇది మన కొండపిండి ఆకండి. కొండపిండి ఆకంటే కొండనైనా పిండి చేసే ఆకు. ఏంటిలాగా ఈ పేరు అనుకుంటున్నారా? మన పూర్వీకులు కనిపెట్టిన పేర్లన్నీ అలాగే దాని వెనకాల అర్థం పరమార్థం చాలా ఉంటుందండి. ఇది ఒకే ఒక్క మొక్క ఈ విధంగా చక్కగా పెరిగింది. కొంచెం నేను ఎక్కువ రోజులు కోయకపోవడం వల్ల చాలా ఎక్కువ అయిపోయింది. అయితే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. దీని నిండా పూతతో ఉంది కదా, ఇది కొండపిండి ఆకు అనేసి అంటే కిడ్నీలో ఉన్న స్టోన్స్ని కరిగించేస్తుందండి. స్టోన్ ఉన్నా కూడా కరిగించే గుణం దీనిలో ఉందంట. ఇది ముప్పై రోజులు నలభై రోజులు కంటిన్యూ తింటే కిడ్నీలో ఉన్న స్టోన్ కూడా కరిగిపోద్ది అనేసి నేను నేచర్స్ డాక్టర్ వీడియోలో చూశానండి. అద్భుతం అది. అయితే ఇప్పుడు ఇది తెల్ల తెల్లగా పువ్వులతో ఉంది కదా, ఆ పువ్వులు కూడా మనం వాడుకోవచ్చు. నేనేంటంటే వాటికి ఆ ఈనెలు పట్టుకుని దూసేస్తానండి. అంటే కరివేపాకు మనం ఇలా దూసి వేస్తాం కదా కూరలో, అదే విధంగా నేను వాటిలో ఆకులు పువ్వులు కలిపి నేను పప్పులో వేస్తాను చక్కగాను. కూర కూడా పెసరపప్పు వేసి కూర కూడా చేసుకుంటారు. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూర ఇది. పిచ్చి మొక్కలాగా రోడ్ల పక్కన కూడా ఉంటుంది. అది తెచ్చి మీ ఇంట్లో మీ గార్డెన్లో పెట్టుకొని నీట్గా పెంచండి. మన రోడ్డు పక్కన తెచ్చి వండుకోలేం కదండి. అలా తెచ్చి అది మన గార్డెన్లో పెట్టి కొంచెం పెంచుకొని మన చేతులతో మనం నీళ్లు పోసి పెంచి పెద్ద దర్జాగా వాడుకోవచ్చు. చూసారు కదండి, ఇదండి పిండి కొండపిండి ఆకు కూర. ఈ విధంగా తెల్ల తెల్లని పూతతో ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఆకులతోనే వస్తుంది, కొంచెం ఎక్కువ రోజులు అయితే ఇలా పూత కూడా వచ్చేస్తుంది. ఆ పూతను కలిపి మనం వాడుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ఆకులతోని ముందు వైపు గ్రీన్గా వెనకే పాకు సిల్వర్ కలర్లో ఉంటుంది. అదే కొండపిండాకు. చాలా మంచి ఆకుకూర. ఈరోజు మీకు కొత్త ఒక మంచి ఆకుకూరను పరిచయం చేశాను అనుకుంటున్నాను. అలాగే మీతో కబుర్లు చెప్పుకుంటూ గార్డెన్ అంతా తిరిగి హార్వెస్ట్ చేశాను. ఏమేమి హార్వెస్ట్ చేశానో ఒకసారి చూద్దామండి. అందుకే మీకు లైన్గా పేరుస్తున్నాను. పుట్ట నిండిపోయింది ఈరోజు. <laughs> డైలీ హార్వెస్ట్లో భాగంగా నాకు దొరికినవి ఏంటంటే దొరికాయి అనేది కూడా రెసిపీస్ కూడా మీతో చెప్పేస్తూ ఉంటాను కదా నేనైతే. ఈరోజు నేను కోసిన పచ్చిమిర్చి, కొంచెం వంకాయలు, కొంచెం దొండకాయలు, ఆల్ స్పైసెస్ ఆకులు, రెండు బీరకాయలు, రెండు కాకరకాయలు, ఇవన్నీ కూడాను చక్కగా నేను ఏం చేస్తానంటే ఈరోజు కూరకి ఏమేం కావాలో తీసుకొని మిగతాది ప్యాక్ చేసేస్తాను ఫ్రిడ్జ్లో. ఆ పాతవి ప్లస్ కొత్తవి కలిపి మళ్ళీ కూర చేస్తాను. ఇదండి కొండపిండాకు, చక్కగాను వంకాయలు, ఈ రెండు మూడు రకాల వంకాయలు, రెండు బీరకాయలు. అక్కడ నేను ఇవి పువ్వులు ఎందుకు కోసానంటే ఈ పచ్చిమిర్చి బెండ కలిపి ఉన్నదండి, టమాటోస్ కలిపి టమాటోస్ తినడానికి అవి దొండకాయలు చక్కగా చట్నీ చేసుకోవచ్చు. అలాగే ఆల్ స్పైస్ సగం టీలో వేసుకోవచ్చు. సంప ఆ శంఖం పూలు బ్లూ శంఖం చక్కగా టీ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.